Hello viewers, welcome to our channel. మనకి ఇండస్ట్రీలో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, ప్రేక్షకులు కూడా బాగా ఆదరిస్తూ ఉంటారు. అయితే మనకి డ్యాన్స్ అంటే పిచ్చి కదా, అందులో భరతనాట్యం చిన్నప్పుడు చదువుకొని ఉంటాం. భరతనాట్యం, కూచిపూడి, కథక్, మణిపురి, ఒరిస్సీ. అయితే రీసెంట్గా అందెల రవమిది అనే కాన్సెప్ట్ టైటిల్తో డ్యాన్స్ ఫామ్స్ని ఆడియన్స్కి పరిచయం చేయడానికి మనకి ఒక టీం అయితే రెడీ అయిపోయారు. ఆ మూవీలో మెయిన్ లీడ్ రోల్ పోషించిన యాక్టర్ మనతో ఉన్నారు. అంటే అసలు మాట్లాడడానికి లేదు, ఎందుకంటే అంత చక్కగా ఉంది పర్ఫార్మెన్స్. ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడదాం. తెలుగు వచ్చా రాదా, వస్తే ఎలా మాట్లాడతారు? హాయ్ గలో, గుడ్ మార్నింగ్ అని మాట్లాడతారా? అడిగి తెలుసుకుందాం. హాయ్.
నమస్తే.
అమ్మ బాబోయ్, నమస్తే అంట తెలుగు సంప్రదాయం. ఓకే, సో ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఓకే, అందెల రవమిది టైటిల్ అయితే తెలుగు, మీరేమో చూడటానికి చాలా ట్రెండీగా యోయో అన్నట్టు ఉన్నారు. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు ఈ రోల్ కోసం ఈ సినిమాలో?
సో నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. 2 C sections, 1 knee surgery, and then I have been a dancer my entire life. So కష్టం అనేది కొత్త కాదు యాజ్ అ డాన్సర్. సో కష్టపడ్డాము బాగా. ఒకటి ఫిజికల్గా కష్టపడి trying to reduce your weight, being strong, being toned, అది ఒక కష్టం. Apart from that, producing, bringing everybody together, manage చేయడం, ఇదంతా ఇంకో అదో ఏదో లెవెల్ కదా, అదో లెవెల్.
అవును.
సో పైగా it is ఉభయ కంట్రీస్ కదా, like both the countries. So యుఎస్లో 70% ఫిల్మ్ చేసాము, ఇక్కడ ఒక 30% ఫిల్మ్ చేసాము. So travel and coordination, back and forth, all this is stressful, but if you love your work, nothing is stressful. I enjoy the journey.
అంటే ప్యాషన్ అంటే చాలా రకాలుగా ఉంటుంది. బట్ మీరు మ్యారేజ్ తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా ఫినిష్ చేయడం అనేది it's a wonderful idea. Idea వచ్చినప్పుడు మీరు అనుకున్నారా నేను సక్సెస్ అవుతానా, ఫెయిల్ అవుతానా, లేదంటే అట్లీస్ట్ అనుకున్న దానికి న్యాయం చేయగలుగుతానా అని ఏమైనా అనిపించిందా?
మీరు జోడియాక్ సైన్స్ నమ్ముతారో లేదో నాకు తెలీదు. I'm an Arian. So Aries are impulsive. వచ్చేసింది ఒకటి బుర్రలోకి అంటే మనం దూకి మనం చేసేయాలన్నమాట. So I always had that fire, anything and everything. If I think ఇది చెయ్యాలి అంటే దానికి కష్టపడాలి అంతే. దానికి ఇంకా వన్ సింగిల్ మైండెడ్ ఫోకస్ అంటాను చూడండి, అలాగే ఇంకా దాని గురించి దాని వెనకాలే ఇదేం చేయాలి అదేం చేయాలి. ఒకటి I should thank my husband Shiva Bhattiprolu. ఈ పైన చూస్తున్నారు శివ భట్టిప్రోలు అని ప్రజెన్స్ అని ఎక్కడో చిన్నగా ఆయన పేరు వేసాము. బట్ ఆయన he had given me the money, the encouragement, the time away from my kids. So ఆయన నన్ను ఇలా ఎంకరేజ్ చేయకపోతే చేయగలిగేదాన్ని కాదు. సో అది మీరు అడిగిన క్వశ్చన్కి I have never questioned myself whether I should do this or not అనేది డౌటే లేదనమాట నాకు. చెయ్యాలి, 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 ఎలా అయినా చెయ్యాలి, ఫినిష్ చెయ్యాలి, బాగా చెయ్యాలి. నేర్చుకుంటున్నాం. కొన్ని కొన్నిసార్లు ఫస్ట్ మూవీ ప్రొడక్షన్ అంటే నేర్చుకుంటూ వెళ్తాం కదండి. ఇప్పుడు యుఎస్లో కూడా so much of stuff, like we had a gaffer, we had a grip, we had first AC, second AC, we had lenses. Gemini తీసాము, ఇది రెడ్ జెమినీలో తీసాము. So it is very light hungry. So much I learned, and there was a lot of correspondence అనమాట with all the Americans. It's a different ball game. Correspondence వాళ్ళకి ఇప్పుడు మనం వాళ్ళకి 6,000 ఇచ్చిన, $6,000 జస్ట్ లెన్సులకి ఇచ్చిన, 150,000 ఉన్న లెన్స్ వాళ్ళు మన చేతిలో పెట్టాలి కదా. సో దానికి కూడా you have to be pally with them. వాళ్ళని they should have the confidence, because we're not some big productions. మన పేర్లు ఎవరికి తెలియదు కదా అక్కడ. సో వాళ్ళ దగ్గర when you are getting stuff, when you are ఇన్సూరెన్స్లు కానీ everything, it's a huge thing. మీకు తెలుసు కదా సినిమా అంటే it is. ఆయన చెప్పారు కదా, బన్నీ గారు చెప్పారు 100 పెళ్ళిళ్ళు చేసినట్టు అని. 100 పెళ్ళిళ్ళు కాకపోయినా 80 పెళ్ళిళ్ళు చేసేసాను నేను.
అంటే జనరల్గా ఇప్పుడు ఒక సినిమా అనుకున్నప్పుడు ఫ్యామిలీ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ చాలా బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎట్లా బ్యాలెన్స్ చేశారు? అంటే మీ డైట్ కూడా స్క్రీన్ మీద చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా, లాగా చాలా ట్రెడిషనల్గా కనబడుతుంది. అంటే పర్ఫెక్ట్గా సూట్ అయ్యారు ఆ క్యారెక్టర్కి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
నాది లైఫ్ స్టైలే అంతండి. I always been healthy. I don't take emotional baggage. Thankfully, that's also because of my dance. అది mental health, physical health, clean mental slate. ఇప్పుడు everybody is trying to do that కదా. కొంతమంది విపాసనాకి వెళ్ళిపోతారు 10-12 రోజులు ఎవరితో మాట్లాడకుండా, trying to. For me it is a constant everyday thing. That is also an Indian way చెప్పాలంటే. యోగా కానీ, మనం తినే ఫుడ్ కానీ, నిద్ర, all this is very important. So I have been a gym rat all my life. ఇప్పుడు ఈ బుక్ కూడా ఒకటి రాశానని చెప్తున్నా కదా, బయటికి వస్తుంది అది కూడా. ఇది dance physiology and injury prevention అనమాట. ఎలా జాగ్రత్త పడాలి, ఎలా బెస్ట్ అవుట్పుట్ ఇవ్వచ్చు, బాడీ కైనెటిక్స్, పైరోజెనిక్స్ అన్ని, physiology, everything. So my masters was in microbiology and then I had a masters in Bharatanatyam. కానీ ఫిజియోథెరపిస్ట్తో పాటు, because I have gone through lot of physiotherapy to again and again strengthen myself to give the best output as and how you grow older. So, sorry, coming back to your question, what was it? I'm so sorry.
అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు రోజు?
అదే food, diet. I've always been on diet, కొంచెం ఎక్స్ట్రా దీనికి. Okay, if tomorrow I'm dancing, let me workout 4 hours before, or like పొద్దున్నే లేచి, because పొద్దున్నే మనమే కదా ప్రొడక్షన్, పొద్దున్నే వర్కౌట్ చేసేసుకుని అన్నీ చేసేసుకుని, everybody is calling, this car రాలేదు, అది రాలేదు, ఇది చేయలేదు, that is not happening, location some problem happen, somebody is not letting us in.
Hundreds of different things happen. So first పొద్దునే లేచేసి 5ంటికి నీ వర్కౌట్లు చేసేసుకుని, నువ్వు అంతా చేసేసుకుని, everything planning, organize, discipline, everything you can achieve.
okay. And అలాగే మీరు ఇంకా అసలు టైటిల్స్ చూస్తుంటేనే అవార్డ్స్ టైటిల్స్ చాలా లైక్ ఇంప్రెసివ్గా ఉన్నాయి. అండ్ ఎక్స్పెక్ట్ చేశారా మీరు ఒక తెలుగు టైటిల్తో ఎన్ని అవార్డ్స్ మనం కొల్లగొట్టొచ్చు, ఇంకా ఇంకా పంపించవచ్చు అట్లా అని?
నాది ఎక్స్పెక్టేషన్ ఉండదు సార్, చేయడం వరకే, మిగతాది దేవుడి చేతిలో.
Okay.
Which is the truth of life. నువ్వు మానవ మాతృడివి కాబట్టి నువ్వు అంతే చేయగలవు.
ఓకే.
దాని తర్వాత ఇంకా ఆయన ఆశీస్సులు, మన ప్రయత్నం మాత్రం 100% ఉండాలి.
Okay.
So that's all. I did not expect it, but it has come our way. We have done our work and we're seeing the fruits of it అనమాట.
అండ్ ఫైనల్గా అందెల రవమిది ఈ టైటిల్ని మీరు ఎందుకు పర్టికులర్ సెలెక్ట్ చేసుకున్నారు? ఎందుకంటే 5 డ్యాన్స్ ఫామ్స్ని చూపించామంటున్నారు. అంటే పర్టికులర్గా కన్ఫర్మ్ ఒక ఆడియన్స్కి ఎటువంటి డౌట్ లేకుండా క్లారిటీగా ఉండే విధంగా మొత్తం చూపించామని చెప్పేసి ఇందాక అనౌన్స్ చేశారు ప్రెస్ మీట్లో కూడా. దానికోసం ఎన్ని టేకులు తీసుకోవాల్సి వచ్చింది? అంటే లైవ్ పర్ఫార్మెన్స్కి అండ్ స్క్రీనింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అయ్యో, ఫస్ట్ ఆఫ్ ఆల్ లో ప్రొడక్షన్. నేను ఇక్కడ 2 రోజులు సెట్ వేసాను సార్. 2 రోజులు ఒకటే ఆర్టిస్ట్, నో నేనే కదా.
ఓ
I'm suppose to dance all 5 dance forms as a solo performer on an international platform. ఒక 2 రోజుల్లో పొద్దున్నుంచి రాత్రి వరకు చేస్తూనే ఉన్నా. పాపం భూపతి గారు చేశారు ఇక్కడ మాకు ప్రొడక్షన్, ఎస్కే భూపతి గారు ఖడ్గం ఇంకా అంతఃపురం అన్నీ చేశారు కదా.
అవును.
అయ్యో మేడం உட்கார வச்சுங்கோ, ஏன் பாவம் அப்படியே
అయ్యయ్యో.
லைக் இல்லை இல்லை சார் நான் பண்ணுறேன் பண்ணி தான் ஆகணும் இன்னைக்கு, ஏன்னா next day I cannot pay.
Okay, ఆ 2 డేస్లో అయిపోవాలి అంతే.
అంతే అయిపోవాలి. అండ్ పైగా కథకళి అది హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ అండి.
ఎస్, అవును.
ఆ దేవుడు he has given me that amount of energy. I'm very thankful. I've always been energetic. I've always been strong, and dance has made me that.
And మీరు చేసిన కష్టం కానీ, ఎంత టైం స్పెండ్ చేశారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు మొత్తం కూడా క్లియర్గా కనపడుతుంది.
So
సో ఇది థియేటర్స్లోకి వచ్చిన తర్వాత ఆడియన్స్కి బాగా రీచ్ అయ్యి ఇటువంటి డ్యాన్స్ ఫామ్స్ ఇలా కూడా మనం చేయొచ్చా, ఇట్లా కూడా ఎంకరేజ్ చేసుకోవచ్చా, ఇటువంటి యాక్ట్రెసెస్ కూడా ఉంటారా అని మనం డౌట్ పడకుండా మూవీని చూసి మీకు ఎలా అనిపించిందో మీ జెన్యున్ రివ్యూని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వెయిట్ చేద్దాం థియేటర్స్లోకి వచ్చేంత వరకు.
encourage dance forms.
Encourage dance forms, మన డ్యాన్స్ ఫామ్స్ ఏది మాస్ కాకుండా సో ఇట్లాంటివి అన్నమాట.
Our dance forms.
దీంట్లో ఒక పాట ఏమన్నా మీరు పాడతారా?
గొంతు బాగాలేదండి.
పర్లేదండి, మేము అడ్జస్ట్ చేసుకుంటాం, ఎడిటింగ్లో వేసుకుంటాం కట్ చేసి.
ఆ ఆ నమ్మ హరుడు త్రికుట తయ్యనియా ఆడేనమ్మ.
Wow, fantastic, congratulations and all the best. So విన్నారు కదా, మరి మీరు కూడా మిస్ అవ్వకుండా అందెల రవమిది చిన్నప్పుడు చదువుకుని ఉంటాం, చూసుంటాం, బట్ ఇప్పుడు ఈ జనరేషన్కి ఎలా కనెక్ట్ అవుతుందో let's watch in theatres.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.